The problem and solution has been explained by my predecessors. Because this is to increase the donor pool. మెయిన్గా ఏంటంటే రిసీవ్ kidney అవసరమైన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు చెప్పినట్టుగా లక్షల మంది. వాళ్ళల్లో మూడు నుంచి నాలుగు శాతం వాళ్ళకే transplant పాసిబుల్ అవుతుంది, ఎందుకంటే డోనర్ లేరు కాబట్టి. ఇప్పుడిప్పుడే మన దేశంలో కెడావర్ transplant అనేది పికప్ అవుతుంది. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే దాదాపు seventy percent organ donation cadavers నుంచే వస్తుంది, లైవ్ డోనర్స్ నుంచి థర్టీ పర్సెంట్. మనకేంటంటే మెయిన్గా లైవ్ డోనర్స్ నుంచే ఎక్కువ రావాల్సి ఉంటుంది. బట్ ఈ కెడావర్ ప్రోగ్రామ్ కూడా పికప్ అవుతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఏబిఓ కంపాటబుల్ వాళ్ళకే transplant అయ్యేది ఇప్పుడు ఈ వరకు. ఇప్పుడు ఏంటంటే ఏబిఓ బ్లడ్ గ్రూప్ అక్రాస్ కూడా, అంటే మ్యాచ్ కాకపోయినా కూడా మెడికల్ ఇంప్రూవ్మెంట్ తోటి transplant చేసే అవకాశం ఉంది విత్ రీజనబుల్లీ గుడ్ రిజల్ట్స్. కానీ ఏంటంటే దానికి కూడా కొంచెం కాస్ట్లీ అవుతుంది. ప్లస్ ఏంటంటే ఇది దానికి ఆల్టర్నేటివ్ వచ్చి స్వాప్ ట్రాన్స్ప్లాంటేషన్. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా నా ముందు మాట్లాడిన వాళ్ళు. ఇప్పుడు నా విషయానికి వస్తే నేను సర్జన్ని బేసికల్లీ. మామూలుగా ఏం పెద్ద తేడా ఉండదు surgical technique wise. Only thing is రెండు ఆపరేషన్లు ఒకే రోజు చేయాలి, దాదాపు సైమల్టేనియస్గా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళా ఇప్పుడు సెకండ్ డోనర్ బ్యాక్అవుట్ అయినా ప్రాబ్లం అవుద్ది కాబట్టి it is legal issue కాబట్టి సైమల్టేనియస్గా చేయాల్సిన అవసరం ఉంటుంది.
Thank you very much. నాకు except my role as an administrator, ఇందులో అసలు నాకు రోల్ లేదు. కాకపోతే నేను ఇవాళ చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. ఎందువల్లంటే మా టీం మానవతా దృక్పథం కావాలి దీనికి. ఎందుకంటే మామూలుగా మనం చెప్పచ్చు, మీ కంపాటబిలిటీ ఉంటే రాండి చేస్తామన్నా, లేకపోతే మాకు కెడావర్ దొరికింది రాండి చేస్తామన్నా చెప్పేసి ఊరుకోవచ్చు. అలా కాకుండా డయాలసిస్ మీద ఉండే పేషెంట్ నేను చూస్తుంటాను కాబట్టి నాకు నాకు తెలుసు పాపం వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఎవ్రీడే. రెండు రోజులకి మూడు రోజులకి ఇక్కడికి వచ్చి డయాలసిస్ చేసుకొని దానిలో ఉండే సాధక బాధకాలు, మనుషులు రావాలి, ఇక్కడ మూడు గంటలు వెయిట్ చేయాలి, మళ్ళీ వెళ్ళాలి, రెండో రోజుకో మూడో రోజుకో బాగోదు. ఇప్పుడు ఆయన చెప్పారు ఇంకా సంవత్సరం పాటు చాలా సఫర్ అయ్యానని చెప్పి. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళని చూసి వీళ్ళకి మనం ఎలాగా సహాయం చేయగలం, transplant ఎలాగ తీసుకురాగలం, కంపాటబిలిటీ లేదా లేకపోతే ఏబిఓ ఇన్కంపాటబిలిటీ చేయొచ్చా, లేకపోతే ఇలాగ స్వాప్ kidney తోటి వాళ్ళకి బెనిఫిట్ చేయొచ్చా అనేది దానికి మానవతా దృక్పథం కావాలి, లేకపోతే జరగదు. పేషెంట్ని ఒక ఒక నంబర్ కిందో లేకపోతే ఇంకో కిందో చూస్తే జరగదు. అది మనిషిగా చూసి, వాళ్ళు సఫర్ అయ్యే చూసి, వాళ్ళని ఎంపతైజ్ చేసి చేస్తేనే జరుగుతుంది. నేను నాకు I'm very very happy that మా టీం అలాగా ముందుకొచ్చి దేశంలోనే ఒకటో రెండో మూడో transplant లో ఇది ఇది మొదటి తేవడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు ఇవాళ. రెండోది ముఖ్యమైనది ఏంటంటే, ఆవిడ నా హస్బెండ్కి బాగాలేదు, నేను ఏం చేయగలను అని చెప్పి ఆవిడ ఇనిషియేటివ్ తీసుకుంది. ఇన్ఫర్మేషన్ అయితే మా స్టార్ టీం ఇచ్చినా కానీ ఆవిడ కూడా ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో దీనికి రెండు మీరు మాధ్యమం ద్వారా చేయాల్సిన రెండు విషయాలు ఏంటంటే, పబ్లిక్లోకి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల వాళ్ళు కూడా కొంత నాలెడ్జ్ పెంచుకుని వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు ప్రతిరోజు ఆ డయాలసిస్ యూనిట్స్లో బయట ఉంటారు కాబట్టి, మాట్లాడుకుంటుంటారు కాబట్టి there may be some connect. Doctors ఎలాగో చేయాల్సిన పని జరుగుతుంది. మూడు, ముఖ్యంగా స్వర్ణలత గారు నాకు బాగా తెలుసు, పన్నెండేళ్ళుగా మొదటి జీవనదానం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆవిడ దీన్ని చాలా నిబద్ధతతో తీసుకెళ్తున్నారు ముందుకు. అందువల్లే తెలంగాణ ఫస్ట్ అయింది. అయితే చెన్నై ఎప్పుడు always Tamil Nadu was the first to do transplants. ఇవాళ తెలంగాణ ఫస్ట్ transplant చేస్తుంది అని అనుకుంటే అది ముఖ్యంగా స్వర్ణలత గారి సింగిల్ హ్యాండెడ్నెస్ను, ఆమె డిటర్మినేషన్ వల్లే జరిగింది అది. Plus all hospitals are really cooperative. వాళ్ళు ఏమి లీగల్ ఇష్యూస్ ఏమి లేకుండా అందరూ కోఆపరేటివ్గా చేస్తున్నారు. లాస్ట్లీ, ఆల్దో మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ హిస్టరీ ఉన్న స్టార్ స్టార్ హాస్పిటల్లో ఒక మల్టీ ఆర్గాన్ transplant సెంటర్గా ఎదగడం చాలా సంతోషాన్ని ఇస్తుంది నాకు. హార్ట్ transplant చేశాము. జ్యోత్స్న గారు చాలా మొదటి నుంచి ఉన్నారు హాస్పిటల్, శ్రీధర్ దాదాపు టూ ఇయర్స్ నుంచి ఉన్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ని చాలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు లివర్ transplant యాడ్ అయింది. Results are very good. So ఈ మల్టీ ఆర్గన్ transplant అవ్వడం అనేది చాలా సంతోషం ఇస్తుంది. ఎందుకంటే ఒక సిక్ పేషెంట్ని నార్మల్ చేయడం అనేది ఎవరికైనా సంతోషం. ఇప్పుడు ఆయన ఇక్కడ ముందు ముందుకు వచ్చి మాట్లాడారు. అదే డయాలసిస్లో ఉంటే ఆయన ఇక్కడికి వచ్చేవారు కాదు. సో ఈ transplant ప్రోగ్రామ్ అనేది మేము చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్తాము. తప్పకుండా ఎంతో మందికి ఇంకా ఉపయోగపడేలాగా, even I don't know whether it is possible to do it, even swap for liver also is maybe possible. I don't know, we have to discuss this. It will be a great great benefit to the society. Thank you very much, and I want to congratulate all of you who are involved in this, Malkonda Sri and Jyotsna and all the team members. Best of luck. Thank you.
So మామూలుగా దీంట్లో ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ ఒక ఫ్యామిలీలో డోనార్ ఉన్నారు, వాళ్ళు డోనార్ డీటెయిల్స్ ఫిల్అప్ చేస్తారు, like donor name, age, blood group, relation to the recipient, because human organ transplant ప్రకారం only related donor within the family they can donate. So relation to the recipient and brief medical history, దాంతోపాటు వాళ్ళ address, phone number and email చేస్తారు and blood group. In the same way recipient details కూడా ఫిల్అప్ చేస్తారు. Then then they submit into the uh, website. It registers all the blood group, like who are the A recipients, B recipients, O recipients, and A B recipients. And there is a next step is there is a software back of this where it matches the donor and recipients. Like ఈ ఈ ఫ్యామిలీకి ఇంకో ఫ్యామిలీకి ఎలా మ్యాచ్ అవుతుంది వాళ్ళ like donor age, medical factors and kidney size, kidney function, all together it matches. Then we will inform the based on the matching. Suppose one family has registered today, maybe after fifteen days exactly opposite blood group patient has received. Then it gives the alarm that both patients got matched. Then we will take the details of the patient and donor, both the donors. Then we'll inform them to come to the hospital. We'll, we evaluate for fitness for donor and all. Then we'll send it for the authorization committee. Then we'll do the transplant program. This is the website. And we'll give some information about options, various issues of like department issues of like uh, uh, swap kidney transplantation, some basic information before they are coming to our hospital. We'll give some information about the paired kidney exchange. And uh, I thank you all for your uh, patient uh, uh, hearing and as well as this one. And I request all of you to spread the message. It is the for the benefit of the community and for the so many people suffering on dialysis to give them good quality of life. Thank you. No, once they, if at present, no, but if uh, Swarnlata madam and I from the government of point of view, if it goes further after maybe one to two years, it is covered in, under there also. Like it depends upon the government how it takes. But at present, single center, what we are doing, we are giving. And but there is a possibility that it can be incorporated into the Aarogyasri also. Any, any questions or any?
Thank you very much, sir. Any any question question session from the media?